Hi teachers, welcome to your Guru channel. Formative assessment number 4కి సంబంధించి మార్క్స్ ఎంటర్ చేయడానికి ట్యాబ్ని సిఎస్సి వారు ఎనేబుల్ చేశారు. అది ఏ విధంగా ఎనేబుల్ చేశారు, అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి లేదో ఒకసారి చెక్ చేసి చూద్దాం. మీ అందరికీ తెలుసు, లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సిసిఈ మార్క్స్ అనే ట్యాబ్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు చూడండి FA4 services అన్నది. FA4 services మీద క్లిక్ చేసినప్పుడు FA4 marks entry అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా చేంజ్ అవుతుంది, మనందరికీ తెలుసు. స్టడీయింగ్ క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటారు. అదేవిధంగా సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటారు, సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుంటారు. గెట్ డీటెయిల్ మీద క్లిక్ చేయగానే మనకి ఆటోమేటిక్గా పిల్లలందరూ కూడా పాపులేట్ అవుతారు. మీ పాఠశాలలో ఉండే పిల్లలందరూ చూసినట్టయితే టూల్ 1, టూల్ 2, టూల్ 3, అదేవిధంగా డిజిటల్ లాకర్ మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా వచ్చి ఉంటుంది. వచ్చేసింది పాపులేట్ అయ్యి మనం ఏం ప్రత్యేకంగా ఎంటర్ చేయక్కర్లేదు. ఇక రిటర్న్ లాంగ్వేజ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ప్రజెంట్ ఆప్షన్ అని చూసుకోవాలి. రేంజ్ ఎంత, 6th క్లాస్కి అయితే రేంజ్ ఒక్కొక్క టూల్కి 10 10 మార్క్స్ కాబట్టి ఓకే, అంతా బాగానే ఉంది. మార్క్స్ మనం ఎంటర్ చేసుకోవచ్చు 50 మార్క్స్కి. ఇక 8th class దగ్గర నుంచి చూసినట్టయితే సైన్స్ వచ్చి biology science 25 marks, physical science 25 marks ఉంటాయి కాబట్టి బయాలజీ సైన్స్ 25కి ఇచ్చారు లేదో చూద్దాం. ఒకసారి గెట్ డేటా మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసినప్పుడు డేటా ఓపెన్ అయింది. గమనించినట్లయితే 5 5 టూల్ 1, టూల్ 2, టూల్ 3 5 5 మార్క్స్ ఉన్నది. టూల్ 3 వచ్చి 10 మార్క్స్కి ఉన్నది. Okay, tool 1, tool 2, tool 3 1 2 3 2 10 25 మార్క్స్కి సరిపోయింది. అంటే 8th class marks కూడా మనం ఎంటర్ చేయొచ్చు. టోఫెల్ ట్యాబ్ ఎనేబుల్ చేశారు లేదా ఒకసారి చూద్దాం. ఇంగ్లీష్కి సంబంధించి థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ చూసి గెట్ డేటా మీద క్లిక్ చేసినట్లయితే మనకి డిస్ప్లే అవుతారు.
Okay, TOEFL reading, TOEFL listening కూడా ఎనేబుల్ చేశారు కాబట్టి మనం నిరభ్యంతరంగా మార్కింగ్ని పోస్టింగ్ చేయొచ్చు. ఇక 10th class చూసినట్లయితే 10th క్లాస్కి FA4 జరగలేదు, ప్రీ ఫైనల్ ఉన్నది. ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో కూడా ఇప్పటికి కొన్ని జరిగినాయి. దాన్ని గమనించినట్లయితే అక్కడ కాంపిటెన్సీల వారికి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ 10th వారు ఏ విధంగా ఇచ్చారు అనేది మనం గమనించినట్లయితే సపోజ్ తెలుగు టూల్ 1, టూల్ 2, టూల్ 3 అని ఇవ్వడం జరిగింది. ఇది బహుశా 50 మార్క్స్కి ఇచ్చారు, బహుశా 50 మార్క్స్కి ఇచ్చారు వీళ్ళు. కాబట్టి మనం FA4కి సంబంధించి 10th class మార్క్స్ని అప్పుడే ఎంటర్ చేయకూడదు. అంటే ప్రీ ఫైనల్ మార్క్స్ ఇందులో ఎంటర్ చేయడానికి వీలుగా లేదు. హైయర్ అథారిటీస్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం తర్వాత దీన్ని ఈ మార్క్స్ని ఇన్సర్ట్ చేయవలసి ఉంటుంది, గమనించండి. అంటే 10th class తప్ప మిగిలిన క్లాసులన్నీ కూడా మనం మార్క్స్ ఎంటర్ చేసుకోవచ్చు. ఇది my dear teachers FA4కి సంబంధించి ఈ ట్యాబ్ని ఎనేబుల్ చేయడం, దాంట్లో అన్ని సర్వీసెస్ ఆప్షన్స్ కూడా రావడం జరిగింది. My dear teachers, నా వీడియో, నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్ మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.